హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలనేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా నేరేడు పళ్ళు అండి. మీలో ఎంతమందికి నేరేడు పళ్ళు ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం అనమాట. సో నేనైతే ఎక్కువగా నేరేడు పళ్ళు తింటూ ఉంటాను. సో ఇక్కడ కాస్ట్ వచ్చేసరికి చాలా తక్కువ అండి. ఛత్తీస్గఢ్లో ఎక్కువ మొక్కలు ఉండడం వల్ల మాకు ఈ నేరేడు పళ్ళు చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో ఎక్కడ చూసినా సరే రోడ్ల పైన ఈ నేరేడు పళ్ళే పడి ఉంటాయి అన్నమాట. సో కింద పడినవి ఎలాగో ఏరుకొని తినలేము కాబట్టి ఇంకా మార్కెట్ నుండి అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. సో మేము ఛత్తీస్గఢ్ రాగానే మా వారికి చెప్పాను అనమాట, సో నాకు నేరేడు పళ్ళు ఇష్టము అని. సో ఆయన అయితే ఒక ట్వంటీ రూపీస్ అయితే మార్కెట్ నుండి తీసుకొని వచ్చారు. ఇలా మీ అందరికీ ఊరించుకొని నేను ఇలా తింటూ ఉన్నాను అనమాట. చూసారు కదా, చాలా పెద్ద పెద్ద నేరేడు పళ్ళు అనమాట. సో అవన్నీ కూడా ఇరవై రూపాయలకి ఇచ్చారండి. చాలా చక్కగా తింటున్నాను. పిల్లలకు తినమంటే అస్సలు తింటలేరు, నచ్చట్లేదంట వాళ్ళకి. కానీ నాకైతే మాత్రం చాలా ఇష్టము, అందుకోసమే నేను తింటున్నాను అనమాట. కొన్ని నేరేడు పళ్ళు పింక్ కలర్లో ఉన్నాయి, ఇంకొక కొన్ని నేరేడు పళ్ళు వచ్చేసరికి తెల్లగా ఉన్నాయి అన్నమాట. ఏవి తిన్నా సరే చాలా స్వీట్గా ఉన్నాయి. సో ఇలా తినుకుంటూ ఇంకా ఒక వీడియో తీద్దాం అనేసి అయితే ఇలా వీడియో తీస్తున్నాను.
చాలా
చాలా రోజుల తర్వాత నేను ఇలా తీరిగ్గా కూర్చొని నేరేడు పళ్ళు తింటున్నానండి. నిజంగా అసలు హాలిడేస్ ఎలా అయిపోయాయి అనేది కూడా నాకు అర్థం కావడం లేదు.
చెల్లికి
పెళ్లి సెట్ అయినప్పటి నుండి పెళ్ళయి వాళ్ళు వెళ్ళిపోయినంత వరకు ఫుల్ పనులు అనమాట. సో ఎన్ని పనులు చేసినా సరే అస్సలు పనులు అనేవి పెళ్ళింట్లో అస్సలు తేలవన్నమాట. సో అక్కడిది ఇక్కడ పెట్టుకొని ఇక్కడిది అక్కడ పెట్టేటప్పటికే టైం అయిపోద్ది. సో చుట్టాలు బంధువులు వాళ్ళ అడగడాలు భోజనాలు ఎందులోనే నాకు టైం అయిపోయింది అనమాట. మీకు చెప్తే గొప్ప లెక్క ఉంటుంది. సో నేను మా ఇంటికి వచ్చిన తర్వాత ఇదే నా రెస్ట్ టైం అనమాట. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్క రోజు కూడా కూర్చున్నాను అనేసి అయితే లేదనమాట. సో ఏదో ఒక పనులు అనమాట, ఏవో ఒక పనులు ఉంటూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నామన్నమాట. సో ఆ పనులు ఎలా అంటే అలా అయిపోయాయి. అవన్నీ నిజంగా కళ నిజమా అనిపించేస్తుంది అనమాట నాకు.
ఇక్కడ
ఇక్కడ ఏంటి చెప్తున్నానంటే ఊరు నుండి వచ్చిన తర్వాత ఎక్కడ బట్టలు అక్కడే పడున్నాయి అనేసి అయితే చెప్తున్నాను అనమాట. కొంచెం వాయిస్ ఓవర్ డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి ఇంక వాయిస్ ఓవర్ అయితే తీసిన బట్టలు ఒక రౌండ్ అయితే ఉతికేసాను.
బ్యాగుల నుండి
అవి కొన్ని మడత పెట్టేసి అయితే లోపల పెట్టాను, కానీ ఇంకా మిగతా బట్టలు అలానే బెడ్ పైన పడేసాను అనమాట. మెయిన్ ఓపిక సరిపోవడం లేదు, రెస్ట్ తీసుకున్న తర్వాత ఒక్కసారి నీట్గా క్లీనింగ్ చేసుకుందామని అవి అలానే వదిలేసాను అనమాట. సో పిల్లలు లేచిన తర్వాత చక్కగా అంబలి ఎగ్ అయితే ఇచ్చానండి.
మార్నింగ్
సో అంబలి చాలా మంచిది పిల్లలకి, అందుకోసమే అంబలి ఎగ్ అయితే ఇచ్చానమాట. ఇద్దరు అక్క చెల్లెలు చక్కగా ఆడుకుంటూ చక్కగా మాట్లాడుకుంటూ ఏవేవో చిన్న చిన్న డ్యాన్సులు వేసుకుంటూ ఇలా తింటూ ఉన్నారనమాట. మెయిన్ పెద్ద పాపకి ఏదైనా చెప్పుకోగలం, కానీ ఈ చిన్న రౌడీ ఉంది కదా చాలా కష్టం అనమాట. చూసారు కదా చాలా బాగుంది అనేసి అయితే చెప్తుంది. నేను అసలు చెప్పలేదు దానికి, ఎలా ఏలైతే చూపిస్తుంది చూసారు కదా, ఇక్కడ వచ్చేసరికి ఎక్కిరిస్తుందండి నాకు.
ఎక్కిరించమ్మ, ఎలాగ సాయంత్రం
సాయంత్రం రెండున్నర అయ్యేసరికి ఇంకా మా పక్కింటి వాళ్ళు బీహార్ వాళ్ళు అనమాట. సో వాళ్ళు పిలిచారనమాట, ఇంటికాడ ఏదో పూజ ఉన్నది రండి అనేసి. నాకు మా ఇంటి గల వాళ్ళకైతే పిలిచారనమాట. ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంట్లో పని చేసి ఇంకా చిన్న పాపకు పడుకోబెట్టేసి అయితే బయలుదేరాను. దేవుడి దగ్గర ఒక పదకొండు రూపాయలు దక్షిణ ఇద్దామనేసి అయితే డబ్బులు పట్టుకొని వెళ్తున్నాను అనమాట. ఇక్కడ పెద్ద పాపకి చిన్న పాపని చూసుకోమని చెప్పాను అనమాట. ఆల్రెడీ చిన్న పాప పడుకొని ఉందనమాట, కానీ ఇంకా లేచినప్పుడు నాకు పిల్లు అనేసి అయితే చెప్పాను. మా పక్కింట్లోనేనమాట పూజ. సో నేను ఎప్పుడు కూడా అలాంటి పూజ చూడలేదు. చూసారు కదా, ఈవిడే మా ఇంటి గల ఆవిడ. సో ఈవిడే మాకు ఇల్లు అయితే రెంట్కి ఇచ్చింది. సో వాళ్ళ ఇంట్లో మేము ఉంటున్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా నాకు తీసుకొని వెళ్తుంది అనమాట. సో ఎవరు పిలిచినా సరే పైకి వెళ్ళి చెప్పండి, ఒక ఫ్యామిలీ ఉంది అనేసి అయితే చెప్తూ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసరికి శివగురు పూజ అంట. సో చేస్తున్నారు, నాకు కూడా కరెక్ట్గా తెలియదు.
ఫైనల్
ఫైనల్గా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి ఇంకొంతమంది వచ్చి ఇలా పూజ సామాగ్రిని అయితే రెడీ చేస్తున్నారనమాట. సో ఒక ప్లేట్లో నిండుగా పంచదార, అదేనండి పటికి పంచదారని వేసి అలా ఒక క్లాత్, ఎర్రటి క్లాత్ని మూత పెట్టి పెట్టేశారనమాట. సో ఆ పీఠం కింద ఆ పూజంతా అయిన తర్వాత ఆ పటికి బందర్లో పద్మ ముగ్గు అనేది వచ్చిందనమాట. సో వాళ్ళందరూ ఎలా నమ్మారంటే, సో లక్ష్మీదేవి వచ్చి కూర్చున్నారు అనేసి అయితే నమ్మారనమాట ఆ పద్మ పువ్వుని చూసి. నా నేను చూసానండి, దాంట్లో పద్మ పువ్వు సింబల్ అయితే వచ్చిందనమాట. సో నిజంగా దేవుడు ఉన్నాడు అనేసి అయితే నిదర్శనం ఇదేనా ఏమో తెలియదు. సో ఇక్కడ వచ్చేసరికి ఒకరికొకరు ఒకరికొకరు అయితే పూజ కోసం వస్తూ ఉన్నారు.
మేము
ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త పాత అని లేకున్నా వీధిలో అందరు కూడా మమ్మల్ని పిలుస్తూ ఉంటారు ఏ పూజ అయినా సరే. సో నేను కూడా అలానే వెళ్తూ ఉంటానన్నమాట.
ఇప్పుడైతే
ఇప్పుడైతే ఈ భజన్ని చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా భజన అయితే చేస్తూ ఉంటారు. మినిమం ఒక మూడు గంటల వరకు అయితే ఈ పూజ నడిచిందనమాట. సో ఎవరికి ఏ పాటలు వస్తే ఆ పాటలు పాడుతూ ఇలా భజన అయితే చేశారనమాట. సో ఈ పూజ చేయించిన ఆవిడ కొత్తగా ఇల్లు కట్టుకున్నారనమాట. అందుకోసమే ఈ పూజ అనేది చేశారు.
ఇల్లు.
ఇల్లు గురించే ఇల్లు కట్టకపోని ముందల ఆవిడ మొక్కుకున్నారంట. సో ఇల్లు రెడీ అయిన తర్వాత ఆవిడైతే ఇలా సరదాగా పూజ అయితే చేయించారనమాట. సో నేనైతే మాత్రం ఆ పూజ సంగతి తెలియదు, కానీ నేనైతే ఇక్కడ ఉండే వాళ్ళతోటి వెళ్ళి ఆ పూజలోనైతే ఇలా కూర్చొని వాళ్ళు ఎలా చేస్తే అలా చేసేస్తూ ఉంటానన్నమాట. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. Bye friends.